పగడాల ప్రవీణ్ గారు, పాస్టర్ గారు చనిపోవడం అందరికీ బాధాకరమైన విషయమే. అతడు తాగి చనిపోలేదు, అతడు యాక్సిడెంట్ అయి చనిపోలేదు, ఇది పక్కా ప్లాన్తో చంపేశారు. అతన్ని చంపినంత మాత్రాన క్రైస్తవ్యం ఏమీ ఆగిపోదు. పగడాల ప్రవీణ్ గారు హతసాక్షి అయిపోయారు దేవుని కోసం. దేవుని కోసం హతసాక్షి అయిపోయేవారు లక్షల్లో ఉన్నారు. లక్షల మందిని మీరు చంపుతారా? చంపండి. అయినా యేసుక్రీస్తు ప్రభు గురించి బోధించకుండా మాట్లాడకుండా ఎవ్వరు ఉండలేరు. ఎందుకంటే ఆయన సృష్టికర్త అయిన దేవుడు. ఈరోజు క్రైస్తవ్యం విస్తరించిపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? ఆయన అద్భుతాలు చేసే దేవుడు, ఆయన స్వస్థతలు చేసే దేవుడు, ఆయన దయ్యములను వెళ్ళగొట్టే దేవుడు, ఆయన చెడ్డవారిని మంచివారిగా మార్చే దేవుడు, ఆయన త్రాగుబోతులను మార్చే దేవుడు, ఆయన రౌడీలను మార్చే దేవుడు, ఎందుకు పనికిరాని వారిని ఆయన పనికొచ్చే పాత్రగా చేసే దేవుడు ఆయన. ఈరోజు ఇన్ని లక్షల్లో మంది యేసుక్రీస్తు ప్రభు నమ్ముకుంటున్నారంటే అది ఉత్త మాటలతోనేనా జరిగేది? కాదు. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. మీరు పగడాల ప్రవీణ్ గారిని చంపి సంతోషపడుతున్నారేమో, అట్లాంటి వారు వేల కొలది లేవబోతున్నారు, వేల కొలది లేవబోతున్నారు. ఒక మనిషిని చంపడం చాలా పాపము, దానికి మీరు శిక్ష అనుభవించక తప్పదు. ఎందుకంటే పగడాల ప్రవీణ్ గారితో మీరు మాట్లాడలేక, గెలవలేక మీరు ప్లాన్ వేసి అతన్ని చంపేస్తారు.